హే, నేను అక్కడికి వెళ్ళగలను, నేను అక్కడికి వెళ్ళగలనా, నేను ఇది చేయగలను, నేను ఇది చేయగలనా, నేను ఇది చెయ్యను, నేను దీన్ని చేయలేనా, ఇలాంటివి మనం సర్వసాధారణంగా రోజు వాడతాం my dear friends. వీటికి మనం కొన్ని వాడేటువంటి ఈ క్రియాపదాలను మోడల్ వర్బ్స్ అని అంటాం. ఈ modal verbs can, could, shall, will, would, may, might. ఇది లాంగ్ వీడియో మన ఛానల్లో ఉంది, don't miss it, తప్పకుండా చూడండి. మరి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక బెల్ ఐకాన్ హిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము ఇంగ్లీష్లో మాట్లాడాలంటే ఇలాంటి సెంటెన్సెస్ నేర్చుకోవడము చాలా అవసరం. నేను అక్కడికి వెళ్ళగలను అంటే ఇంగ్లీష్లో ఏమంటాం? మనం చెప్తూ ఉంటాం తెలుగులో, కానీ ఇంగ్లీష్లో రాకుండా తడబడుతూ ఉంటాం. ఈరోజు మనము అవి నేర్చుకుందాము. అలాగే మీకు ఒక క్వశ్చన్ ఉంటుంది లాస్ట్లో, కాబట్టి చాలా కేర్ఫుల్గా వినండి. నేను అక్కడికి వెళ్ళగలను అంటే ఇక్కడ ఒక కెపాసిటీని చెప్తుంది ఇది. చేయగలను, వెయ్యగలను, ఉండగలను అని చెప్పేది ఏంటంటే మన సామర్థ్యాన్ని తెలియజేస్తుంది. దానికి ఇంగ్లీష్లో ఎలా చెప్తారు? I can go there. నేను అక్కడికి వెళ్ళగలనా? ఇది క్వశ్చన్ మార్క్, ఇంట్రోగేటివ్ సెంటెన్స్లు అంటాం వీటిని మనం. Can I go there? Can I go there? నేను అక్కడికి వెళ్ళలేను. One of our friends she asked me negative sentences చెప్పండి అని. నెగటివ్ సెంటెన్సెస్ అంటే లేదు, కాదు, కూడదు అనేది. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళలేను అంటే I can't go there. నేను అక్కడికి వెళ్ళలేను అంటే ఏమంటారు? కామెంట్ చేయండి my dear friends. I can't go there. I can't అంటే ఇక్కడ కెన్నాట్, CANNOT, cannot ఒకే పదంగా రాస్తాం. దానికి మనం ఇక్కడ అపోస్ట్రఫీ పెట్టి టీ పెడితే ఏమంటారంటే షార్ట్ ఫామ్స్ అంటారు వీటిని, కంట్రాక్షన్స్ అని కూడా అంటారు. నేను అక్కడికి వెళ్ళలేనా? నేను అక్కడికి వెళ్ళలేను అని అసర్టివ్గా చెప్తున్నారు. నేను అక్కడికి వెళ్ళలేనా? నేను ఆ పని చెయ్యలేనా? అప్పుడు దాన్ని ఇంగ్లీష్లో ఏం చెప్తాం? నేను అక్కడికి వెళ్ళలేనా? Can't I go there? దీనికి simple my dear friends, I can't ఉన్న దాన్ని మనం ఇలా ఉల్టా చేసుకోవాలన్నమాట. కాంట్ని తీసుకొచ్చి ముందు పెట్టాలి, సబ్జెక్ట్ ఐని తీసుకొచ్చి తర్వాత. వీటిని నెగిటివ్ ఇంటరోగేటివ్ సెంటెన్సెస్ అంటారు. అంటే నెగటివ్ని ప్రశ్నార్థకంగా చెప్పడం అనమాట. నేను చెయ్యగలను, నేను చెయ్యగలేనా? మనం ఇంగ్లీష్లో వాడే పదం ఏంటంటే can. I can go there, I can read, I can cook. మీకు ఒక చిన్న ప్రశ్న ఇక్కడ, నేను అక్కడికి తప్పకుండా వెళ్ళాలి అంటే ఏమంటారు ఇంగ్లీష్లో? కామెంట్ చేయండి my dear friends. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు my dear friend. Thank you so much.